Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలంలో రాష్ట్ర మంత్రులు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మరియు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలో పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనం, గోదాములు, ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఇద్దరు మంత్రులు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ ఆనంద్, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు హాజరయ్యారు. వ్యవసాయ కేంద్రం ప్రారంభించడానికి వచ్చిన మంత్రులు, ఎంపీ, ప్రజాప్రతినిధులకు స్థానిక ప్రజాప్రతినిధులు సత్కరించి ఘనస్వాగతం పలికారు. మంత్రులు, ఎంపీ కలిసి కోఆపరేటివ్ సొసైటీ నూతన భవనం ప్రారంభించి అనంతరం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి అక్కడే రైతులతో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రులు రైతులతో మాట్లాడుతూ పంట ధర గురించి, పంట దిగుబడి గురించి, అలాగే రైతు సమస్యల గురించి రైతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో పరిపాలనలో ఉన్న కూటమి ప్రభుత్వం రైతుల మేలు కోసం అహర్నిశలు శ్రమిస్తుందని, ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది రైతులకు ఇబ్బంది కలగకుండా ఎరువులను, విత్తనాలను అందించామని, బ్యాంకు రుణాలు, రైతుల పంటల అవసరాలకు కావాల్సిన విధంగా సహాయ సహకారం అందించామని, రాష్ట్రంలో రైతులు తమ పంటలను గిట్టుబాటు ధరకు అమ్ముకునేలా వ్యవసాయ కేంద్రాలను, ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. మంత్రి నాదెండ్ల మనోహర్ సంగం మండల పరిధిలో రేషన్ షాపులను పరిశీలించారు.
రాష్ట్ర పౌర సరఫరాల రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు మాన్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్లమెంటు సభ్యులు, అలాగనే స్టేట్ వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు, టిడ్కో చైర్మన్ గారు, ఈ ఏపీ పౌర సరఫరాల డైరెక్టర్ గారు.
సోమశిల ప్రాజెక్ట్ తర్వాత మొదటి బ్యారేజ్ ఎక్కడైనా ఉందంటే అది సంగం బ్యారేజ్. సంగం బ్యారేజ్ తర్వాతనే నెల్లూరు డెల్టా అంతా కూడా ఇవాళ డెల్టా, నాన్ డెల్టా ప్రాంతాలకు కూడా.
కనిగిరి కరకట్ట కథ ఏంటో తెలుసగా, ఇసుక మాఫియాల ముసుగును తొలగించగా, అరే ఎదురు తిరిగినోళ్లపై అక్రమంగా కేసులు, వరద సేవా గుణమే ఉన్న ప్రజానేతరా, కనుకే తన వెంట చూడు జనం జాతరా, నరవీర ఖడ్గమయ్యి అడుగులేస్తాదమ్మా, అన్యాయముంటని.
ఎంప్లాయీ మీకన్నా ఆయనకే బాగా తెలిసినట్టుంది అంతే కదా. అప్పటికి పుస్తకం ఆయన చేతికి ఆయన చెప్తాడు. జేసీ గారు నోట్ చేసుకోండి, సిఎస్డిటీలు ఏం చేస్తున్నారు.
సార్ షుగర్ క్లోజింగ్ బ్యాలెన్స్ ఇరవై నాలుగు టన్ను తొమ్మిది వచ్చింది సార్.
ఎంత వచ్చింది మీకు?
వచ్చింది లాస్ట్ మంత్లో twenty six tons వచ్చింది, ట్వంటీ ఫైవ్ నైన్
ప్రతి నెల దాదాపు టూ టన్స్ మిగులుతుంది, ఓకేనా?
ఒక టూ టన్స్ త్రీ టన్స్ మిగిలిపోతుంది.
అది ఎవరి చేతిలో ఉందో. ఆర్జీ ఎంత వచ్చింది?
ట్వంటీ ఫైవ్
బాబు ఎంత ఉంది స్టాక్? ఎంత వచ్చింది ఇవాళ? ఎంత వచ్చింది? టోటల్ ఎంత మీకు? నెల నెల ఎంత మీకు? సెవెన్ ఫిఫ్టీ. షుగర్ ఎంత వచ్చింది? జేసీ గారు లేరా?
పీవీ చేశారు సార్.
మీరు ఏదో రెగ్యులర్గా పెట్టారంట కదా పీవీలు.
రెగ్యులర్గా జిల్లా స్థాయి అధికారులతో పీవీ చేస్తున్నాం. సివిల్ సప్లైస్ ఎంఎన్ఎస్ పాయింట్ చేస్తాం.
వీళ్ళు కూడా మీరు టెంప్లెట్ పెట్టి compulsory inspection P V to all D S Os every M L S next months ఇట్లా ర్యాండమ్గా నాలుగు నెలలు అయింది, ఐదు నెలలు అయింది, లేకపోతే టైం దొరకలేదు, ఇవన్నీ మరి కావాల్సినంత టైం ఉంది వాళ్ళకి, కావాల్సిన టైం ఉంది.
మైల్ మైల్.
ఐసిడిఎస్ సర్టిఫికేట్ పెట్టారు, చూపించండి.
మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, సభాధ్యక్షుడుగా వ్యవహరిస్తున్న మన వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి అజీజ్ గారికి, అదేవిధంగా టిడ్కో చైర్మన్ గారు అజయ్ గారికి, పౌర సరఫరా శాఖ డైరెక్టర్ గారు పట్టాభిరామ్ రెడ్డి గారికి, వేదిక నిర్మించిన వివిధ పార్టీ నాయకులకు, జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చేసిన అధికారులందరికీ కూడా నమస్కారం. ఏర్పాటు చేసి ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశామండి. మహిళలందరూ కూడా ఎంతో ఆసక్తితోటి ప్రభుత్వంలో మేము చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు సమాచారం అందాలి, మీరు కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ ఎంఎల్ఎస్ పాయింట్ అనేది దీన్ని మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ అంటాం. అంటే మూడు మూడు మండలాన్ని కలిపి ఒక గిడ్డంగు ఈ విధంగా ఏర్పాటు చేస్తాం పౌర సరఫరాల శాఖ నుంచి. ఏదైతే రేషన్ బియ్యం, ఏదైతే కందిపప్పు, పంచదార మీకు అందుతుందో ప్రతి నెల, అది ఇక్కడి నుంచే ఆ వ్యాన్ల ద్వారా, ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మీ అందరు కూడా అందిస్తూ ఉంటాం. దీంతో పాటు చిన్న చిన్న పిల్లలకి మనకి ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో అందించాల్సిన రాగి కానివ్వండి, బెల్లం కానివ్వండి, నూనె కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ గిడ్డంగి నుంచే మనం సరఫరా చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి వ్యక్తి ఆరోగ్యం బాగుండాలి, మెరుగైన పదార్థాలు మీ అందరికీ చేరాలి, ఎక్కడ పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో ఈ తనిఖీలు చేసుకుంటూ ఈ గొడౌన్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున దాదాపు కోటి నలభై ఎనిమిది లక్షల మంది కుటుంబాలు మన రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు తీసుకున్నారు. వారందరికీ కూడా ప్రతి నెల మేము దాదాపు రెండు లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం అందిస్తూ ఉంటాం. దానికి కూడా వెసులుబాటు కల్పించి ఒక కొత్త రేషన్ కార్డు దాన్ని కూడా అందించే విధంగా త్వరలోనే ఈ కార్యక్రమం తీసుకురాబోతున్నాం. ప్రతి గ్రామ సచివాలయంలో, ప్రతి పట్టణంలో ఉన్న వార్డు సచివాలయంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, అంటే మన క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి మీకు, అది ఆధునిక టెక్నాలజీ క్యూఆర్ కోడ్తో తయారు చేయబోతున్నాం. దాన్ని ప్రతి ఇంటికి మేము అందించే విధంగా ఒక గొప్ప పండుగ వాతావరణంలో ఆ కార్యక్రమం త్వరలోనే చేపట్టబోతున్నాం అని ఎంపీ గారు అడిగారు కాబట్టి ఆ సమాచారం మీ అందరూ కూడా ఈ సందర్భంగా అందిస్తా ఉన్నాం. దీంతో పాటు మీ అందరూ కూడా దీపం పథకం గురించి వినుంటారు, అవునా? ఎవరు మాట్లాడడం లేదు. ఎంతమందికి ఫ్రీ గ్యాస్ వచ్చింది చేతులు ఎత్తండి. రామనారాయణ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, సభాధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న అందరూ కూడా ఎంతో ఆసక్తితోటి ప్రభుత్వంలో మేము చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు సమాచారం అందాలి, మీరు కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ ఎంఎల్ఎస్ పాయింట్ అనేది దీన్ని మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ అంటాం. అంటే మూడు మూడు మండలాన్ని కలిపి ఒక గిడ్డంగు ఈ విధంగా ఏర్పాటు చేస్తాం పౌర సరఫరాల శాఖ నుంచి. ఏదైతే రేషన్ బియ్యం, ఏదైతే కందిపప్పు, పంచదార మీకు అందుతుందో ప్రతి నెల, అది ఇక్కడి నుంచే ఆ వ్యాన్ల ద్వారా, ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మీ అందరు కూడా అందిస్తూ ఉంటాం. దీంతో పాటు చిన్న చిన్న పిల్లలకి మనకి ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో అందించాల్సిన రాగి కానివ్వండి, బెల్లం కానివ్వండి, నూనె కానివ్వండి, రేషన్ కార్డులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా దానికి కూడా వెసులుబాటు కల్పించి ఒక కొత్త రేషన్ కార్డు దాన్ని కూడా అందించే విధంగా త్వరలోనే ఈ కార్యక్రమం తీసుకురాబోతున్నాం. ప్రతి గ్రామ సచివాలయంలో, ప్రతి పట్టణంలో ఉన్న వార్డు సచివాలయంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, అంటే మన క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి మీకు, అది ఆధునిక టెక్నాలజీ క్యూఆర్ కోడ్తో తయారు చేయబోతున్నాం. దాన్ని ప్రతి ఇంటికి మేము అందించే విధంగా ఒక గొప్ప పండుగ వాతావరణంలో ఆ కార్యక్రమం త్వరలోనే చేపట్టబోతున్నాం అని ఎంపీ గారు అడిగారు కాబట్టి ఆ సమాచారం మీ అందరూ కూడా ఈ సందర్భంగా అందిస్తా ఉన్నాం. దీంతో పాటు మీ అందరూ కూడా దీపం పథకం గురించి వినుంటారు, అవునా? ఎవరు మాట్లాడడం లేదు. ఎంతమందికి ఫ్రీ గ్యాస్ వచ్చింది చేతులు ఎత్తండి. రేషన్ కార్డులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఏర్పాటు చేసి ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసామండి. మహిళలందరూ కూడా ఎంతో ఆసక్తితోటి ప్రభుత్వంలో మేము చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు సమాచారం అందాలి, మీరు కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ ఎంఎల్ఎస్ పాయింట్ అనేది దీన్ని మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ అంటాం. అంటే మూడు మూడు మండలాన్ని కలిపి ఒక గిడ్డంగు ఈ విధంగా ఏర్పాటు చేస్తాం పౌర సరఫరాల శాఖ నుంచి. ఏదైతే రేషన్ బియ్యం, ఏదైతే కందిపప్పు, పంచదార మీకు అందుతుందో ప్రతి నెల, అది ఇక్కడి నుంచే ఆ వ్యాన్ల ద్వారా, ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మీ అందరు కూడా అందిస్తూ ఉంటాం. దీంతో పాటు చిన్న చిన్న పిల్లలకి మనకి ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో అందించాల్సిన రాగి కానివ్వండి, బెల్లం కానివ్వండి, నూనె కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ గిడ్డంగి నుంచే మనం సరఫరా చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి వ్యక్తి ఆరోగ్యం బాగుండాలి, మెరుగైన పదార్థాలు మీ అందరికీ చేరాలి, ఎక్కడ పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో ఈ తనిఖీలు చేసుకుంటూ ఈ గొ- ఈ గొడౌన్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున దాదాపు కోటి నలభై ఎనిమిది లక్షల మంది కుటుంబాలు మన రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు తీసుకున్నారు. వారందరికీ కూడా ప్రతి నెల మేము దాదాపు రెండు లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం అందిస్తూ ఉంటాం.
దాన్ని కూడా వెసులుబాటు కల్పించి ఒక కొత్త రేషన్ కార్డు దాన్ని కూడా అందించే విధంగా త్వరలోనే ఈ కార్యక్రమం తీసుకురాబోతున్నాం. ప్రతి గ్రామ సచివాలయంలో, ప్రతి పట్టణంలో ఉన్న వార్డు సచివాలయంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, అంటే మన క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి మీకు, అది ఆధునిక టెక్నాలజీ క్యూఆర్ కోడ్తో తయారు చేయబోతున్నాం. దాన్ని ప్రతి ఇంటికి మేము అందించే విధంగా ఒక గొప్ప పండుగ వాతావరణంలో ఆ కార్యక్రమం త్వరలోనే చేపట్టబోతున్నాం అని ఎంపీ గారు అడిగారు కాబట్టి ఆ సమాచారం మీ అందరూ కూడా ఈ సందర్భంగా అందిస్తా ఉన్నాం. దీంతో పాటు మీ అందరూ కూడా దీపం పథకం గురించి వినుంటారు, అవునా? ఎవరు మాట్లాడడం లేదు. ఎంతమందికి ఫ్రీ గ్యాస్ వచ్చింది చేతులు ఎత్తండి. మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, సభాధ్యక్షుడుగా వ్యవహరిస్తున్న మన వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి అజీజ్ గారికి, అదేవిధంగా టిడ్కో చైర్మన్ గారు అజయ్ గారికి, పౌర సరఫరా శాఖ డైరెక్టర్ గారు పట్టాభిరామ్ రెడ్డి గారికి, వేదిక నిర్మించిన వివిధ పార్టీ నాయకులకు, జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చేసిన అధికారులందరికీ కూడా నమస్కారం. ప్రత్యేకత ఉంది. మీ అందరూ కూడా గతంలో మీకు గుర్తుందో లేదో మర్చిపోయారేమో, ఈ సందర్భంలో గుర్తు చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి మిర్చి రైతుల కోసం, అదేవిధంగా మొన్నటి వరకు ధాన్యం కొనుగోలులో ఎవరు కొనుగోలు చేయడం లేదు, పొరపాటు జరిగిపోతుందని చెప్పారు. డబ్బులు ఇవ్వకపోవడమే కాదు, గత సంవత్సరంతో పోల్చుకుంటే కూడా మన కూటమి ప్రభుత్వం నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా కొనిందనేది నేను గర్వంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను. ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా పొరపాటు చేయలేదు. ఇన్ని లక్షల మంది రైతులకి ఎనిమిది గంటలు, పది గంటలు, ఇరవై నాలుగు గంటల లోపే ధాన్యం మేము కొనుగోలు చేయగానే డబ్బులు వారి ఖాతాలోకి వేస్తున్నాం. నెల్లూరు జిల్లాలో గతంలో ఒక పెద్ద స్కామ్ జరిగింది. దాదాపు ముప్పై రెండు కోట్ల రూపాయలు రైతులు ఖాతాలు ఓపెన్ చేసి రైతుల పేర్లతో మోసాలు చేసి అధికారులు, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు ముప్పై రెండు కోట్ల రూపాయలు రైతులకు రావాల్సిన డబ్బుల్ని వాళ్ళ ఖాతాలో జమ చేసుకున్నారు. మీరే ఆశ్చర్యపోతారు ఈరోజు చెప్తే మీకు. వాళ్ళు కొన్నది ఆ డబ్బులతోటి స్కోడా కార్లు, చివరికి రోలెక్స్ వాచ్ కూడా కొన్నారు. అసలు ఊహించగలుగుతారా? రైతులకు అందించాల్సిన డబ్బుతోటి వీళ్ళు ఒక రోలెక్స్ వాచ్ కొనుక్కున్నారు, స్కోడా కార్లు కూడా కొన్నారు.
వేదిక ఉన్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు primary agriculture credit society PACS అనేది ఓపెన్ చేయడం, అంటే పక్కనే గోడౌన్ ఒకటి ఓపెన్ చేయడం చాలా సంతోషం. మన ప్రభుత్వం రైతుల సపోర్ట్ చేసే ప్రభుత్వం. మీ అందరికీ కూడా తెలుసు, మన జిల్లా నెల్లూరు జిల్లా
మనోహర్ గారు, రామనారాయణ గారు, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి మీ ఎమ్మెల్యే లేకుండా పోవడం చాలా దురదృష్టం అని అనుకుంటున్నాను నేను. అయినా నేను వచ్చున్నాను, వేరే కార్యక్రమంతో ఆమె రాలేకపోయింది. కానీ ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేశారు ఇక్కడ. ఆమె లేకపోయినా ఈరోజు మనం మంత్రివర్యులు ఈ ఇన్స్పెక్ట్ చేయడం, ఇన్స్పెక్షన్లో అసలు ఆఫీసర్స్ కూడా ఈరోజు చేసిన ఇన్స్పెక్షన్ తోటే ఖచ్చితంగా ఈ స్టాక్ పాయింట్లో ముందు రోజుల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటారు. ఎప్పుడు కూడా తహసీల్దార్ కానీ ఇక్కడ వచ్చిన చక్కగా అడగాల్సిన పాయింట్ రెండు చక్కగా అడిగాడు. ఇది జిల్లా అంతా కూడా ఈ వార్త పోవాలని కోరుకుంటున్న మీడియా ద్వారా. సో ప్రతి దగ్గర కూడా ఈ స్టాక్ పాయింట్స్ లో జాగ్రత్తగా వాళ్ళు చేయాల్సిన డ్యూటీస్ వాళ్ళు సక్రమంగా చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు జిల్లాలో దాదాపు పదిహేను వందల రేషన్ షాపులు ఉన్నాయి. ప్రతి దగ్గర కూడా నాణ్యత అనేది ముఖ్యం. ఈరోజు ఇక్కడ వచ్చి ఇన్స్పెక్ట్ చేసిన వల్ల అది కూడా ప్రతి దగ్గర కూడా అది ఫాలో అవుతారని వెయిట్ కూడా చెక్ చేశాడు. ఆ వెయిట్ చెక్ చేయడం కూడా పద్ధతిగా నాలుగు ఐటంలు చెక్ చేసి ఓపిక్గా ఇది ఎన్ని గ్రాములు ఉంది, ఇటువంటి మా మంత్రివర్యులు మనకి సివిల్ సప్లైస్ మంత్రివర్యులు మనోహర్ గారు మనకి దొరకడం చాలా అదృష్టం, రాష్ట్రానికే అదృష్టం. నేను కూడా ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు రాలేదు, కానీ ఈరోజు చూసి అనుకున్నాను ఎంత పద్ధతైన మంత్రివర్యులు మనకి సివిల్ సప్లైస్ మంత్రి మనకి ఉండడం. నాణ్యత బియ్యం కూడా ఖచ్చితంగా ప్రతి పాయింట్ కూడా కనిపెట్టి దీంట్లో ఎంత పర్సంటేజ్ ఏమి ఉండాలనేది కూడా చెప్పగలుగుతున్నాడు. చాలా సంతోషం అతనితో ఈరోజు ఈ స్టాక్ పాయింట్కి రావడం, చూడడం కూడా. జిల్లా అంతా కూడా నేను కోరుకునేది ప్రతి ఒక్కరికి కూడా ఈ స్టాక్ పాయింట్స్ ఉన్న దగ్గర ప్రతి దగ్గర రేషన్ డీలర్స్ కూడా ఖచ్చితంగా నాణ్యత అనేది పాటించండి. గ్రాములు తగ్గించడం అటువంటి పనులు చేయొద్దు. తర్వాత ఇక్కడ కోరిక ప్రకారం సార్ వీళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డ్స్ అడుగుతున్నారు. అది కొంచెం మీరే చెప్తే బాగుంటుంది సార్. అందరికి కూడా లేట్ అయింది, ప్రతి ఒక్కరు కూడా భోంచేసుకోవాలని కోరిక.
మీ అందరికీ గుర్తుండుంటే ముఖ్యంగా ఆత్మకూరు పట్టణ నాయకులందరూ కూడా ఉన్నారు ఇక్కడ. ఎనభై మూడులో ఆత్మకూరు పట్టణ దాహార్తి తీర్చడానికి ఒక మంచినీటి స్కీమ్ కావాలని అడిగితే ఆనాడు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఆనం వెంకటరెడ్డి గారు కోరితే ఆర్థిక శాఖ మంత్రిగా నాడు శ్రీ నాదెండ్ల భాస్కర్ రావు గారు, మనోహర్ గారు తండ్రి గారు వచ్చి స్వయంగా ఆత్మకూరులో ఆ మంచినీటి ప్రాజెక్టుని శంకుస్థాపన చేసి మంజూరు చేసి మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తిరిగి ఆత్మకూరుకి నేనే శాసనసభ్యుడిని, నాదెండ్ల మనోహర్ గారు మళ్ళీ రైతు బాంధవుడిగా ఇక్కడ రైతు ప్రయోజనాల కోసం వచ్చినటువంటి వ్యక్తిగా మంత్రిగా. సొసైటీ భవనం అంటే ఇప్పుడు మనం చేసేటువంటి కార్యక్రమం. గతంలో ఇక్కడ ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. భవనాన్ని ప్రారంభించాల, ప్రారంభించక ముందే ఒక రాజకీయ పార్టీకి కార్యాలయం కింద ఈ భవనాన్ని మార్చేసినటువంటి సందర్భం గత ప్రభుత్వంలో. అప్పుడు నేనే ఈ రోడ్లో మర్రిపాడుకి వెళ్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి బాబు ఇతర పెద్దలందరూ నాకు ఫోన్ చేస్తే వచ్చి ఇక్కడ చూస్తే భవనాల్ని ప్రారంభించి సొసైటీకి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి, ఇక్కడ ఉన్న సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి అన్నిటికి కూడా అనుసంధానం చేస్తూ ఈ భవనాల్ని ఇవాళ జిల్లా అధికార యంత్రాంగానికి మంత్రి గారు, ఎంపీ గారు వారి స్వహస్తాలతో దీన్ని రైతు ప్రయోజనాల కోసం అంకితం చేయడం జరిగింది. రైతుల ప్రయోజనాల కోసం పాటుపడేది ఉమ్మడి నాయకత్వంలోని నేటి ప్రభుత్వం. రాజకీయ స్వార్థం కోసం ప్రభుత్వ భవనాలను వాడుకునేది నాడున్నటువంటి అధికార ప్రభుత్వం. కాబట్టి ఈరోజు మనం పూర్తిగా రైతుల పక్షాన నిలబడి చేసేటువంటి ఈ కార్యక్రమం.
ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరు నేను చూస్తుంటాను వాళ్ళ ఇంటికాడ, ప్రతి ఒక్కరు డైరెక్ట్గా వచ్చి ఆమెతో కలిసి ఏం పని కావాలో అది చేయించుకెళ్తున్నారు. ఆమెకు తోడు ఈ యొక్క నెల్లూరు ఎంపీ గారు ఒక మంచి మనిషి, ప్రతి పేదవాడికి కానీ సహాయం చేయాలనే మనసుండే వ్యక్తి మీకు ఒక ఎంపీగా మరి ఎమ్మెల్యేగా ఉండడం కానీ మా నెల్లూరు ప్రజలందరికీ కానీ అదృష్టం అని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి సంబంధించి ఎంపీ గారు మాట్లాడతారు, తర్వాత మినిస్టర్ గారు ఇద్దరు మాట్లాడతారని తెలియజేస్తారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.